గుంటూరులో Raj News ఎడ్యుకేషన్ ఎక్స్పో ప్రారంభమైంది. స్థానిక వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా Raj News ఎడ్యుకేషనల్ ఎక్స్పో షురు అయింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లాల నుండి వివిధ కాలేజీలకు చెందిన విద్యార్థులు ఎక్స్పోకు తరలి వస్తున్నారు. ఇక విద్యార్థులను ఉద్దేశించి ఆకెళ్ల రాఘవేంద్ర మోటివేషనల్ స్పీచ్ ఇవ్వనున్నారు. ఇక ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలంటోంది Raj News. గుంటూరులో Raj News ఎడ్యుకేషన్ ఎక్స్పో ప్రారంభమైంది. స్థానిక వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా Raj News ఎడ్యుకేషనల్ ఎక్స్పో షురు అయింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లాల నుండి వివిధ కాలేజీలకు చెందిన విద్యార్థులు ఎక్స్పోకు తరలి వస్తున్నారు. ఇక విద్యార్థులను ఉద్దేశించి ఆకేళ్ల రాఘవేంద్ర మోటివేషనల్ స్పీచ్ ఇవ్వనున్నారు. ఇక ఈ ఎడ్యుకేషనల్ ఎక్స్పోను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలంటోంది Raj News.
ఇక గుంటూరులో జరుగుతున్న Raj News ఎడ్యుకేషనల్ ఎక్స్పో గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్.
ఎస్ దీపిక, ఏదైతే Raj News తలపెట్టినటువంటి ఎడ్యుకేషన్ ఎక్స్పో కూడా అటు విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు కూడా ఈ స్టాల్స్ లో పాల్గొన్నారు. ప్రస్తుతం గుంటూరు నగరంలోనే వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మనం ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా విద్యార్థులు చేరుకున్నారు.
సంబంధించినటువంటి కోర్సెస్ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రానున్నటువంటి రోజుల్లో ఇంటర్మీడియట్ పూర్తయినటువంటి తర్వాత కూడా తీసుకోవాలి, అదేవిధంగా ఏ కాలేజీ అయితే బాగుంటుందనేది ఒక సమాచారం అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో అందుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రస్తుతం మనం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు, ఏదైతే ఎంఏఎం కాలేజీకి సంబంధించి నరసరావుపేట ఎంఏఎం కాలేజీకి సంబంధించినటువంటి ఉమెన్స్ కాలేజీ దగ్గర కూడా మనం ఉన్న విద్యార్థులు పెద్ద ఎత్తున కూడా గర్ల్స్ పాల్గొన్నారు. వారు చాలా కాలేజీకి సంబంధించినటువంటి యాజమాన్యాలు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి కాలేజీకి సంబంధించినటువంటి స్టాఫ్ కూడా ఉన్నారు. అక్కడ సమాచారం తీసుకుంటూ కూడా ఏ కోర్సు లో ముందుకు వెళ్ళాలనే సమాచారం అయితే విద్యార్థులు అయితే తీసుకుంటున్నటువంటి ప్రస్తుతం ఎంఏఎంఏ కాలేజీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు
ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతారు. ఈరోజు పూర్తి స్థాయిలో
కాల్స్ వచ్చినప్పుడు ఎలాంటి డౌట్స్ వస్తున్నారంటే ఏం చెప్తారు?
కాలేజ్లో బీటెక్ సంబంధించి అలాగే పీజీ కోర్సెస్
ఎగ్జాక్ట్లీ మీ కాలేజీ ప్లేస్ అది ఎక్కడ?
కాలేజ్ నార్త్ పక్కనే ఉంటుంది. బైక్
ముఖ్యంగా ఏ కోర్స్ అంటే ఎక్కువగా పిల్లలు వచ్చినప్పుడు అడుగుతున్నారు?
కాలేజ్ బయట కనిపిస్తానే ఉంటుంది.
సిఎస్సి గురించి ఎక్కువ డౌట్స్ అడుగుతూ ఉంటారు. అండ్ సిఎస్సిలో మాకు ఎలాంటి బ్రాంచెస్ Artificial intelligence and machine learning, information technology and ECE branch కూడా మేము ఆఫర్ చేస్తాం.
మీ కాలేజీలో ఫార్మా డిఈ వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు, ఫార్మసీ కాలేజీ కూడా ఉంటారు. అది కాకుండా రీసెంట్ గా మీకు లా కూడా వచ్చింది కాలేజీ. సో ఎలా ఉంది స్పందన, ఎలా ఉంది కాలేజీలో విద్యార్థులు ఎలా జాయిన్?
మా కాలేజీలో లా చాలా బాగుందండి. లా
చాలా బాగుందండి. ఇలా తీసుకున్నాం, 3 సెక్షన్స్ కూడా ఫిల్ అయినాయి. ఫస్ట్ మాకు ఒక సెక్షనే తీసుకున్నాము. LLB and 3 years LLB course 2 sections తీసుకున్నాం. 2 సెక్షన్స్ ఫిల్ అయినాయి. అండ్ ఇయర్ మేము 3 సెక్షన్స్ తీసుకున్నాం, 3 సెక్షన్స్ కూడా ఫిల్ అయినాయి.
వేదిక
Raj News ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పో పెట్టడం వల్ల I mean students reach అవ్వడం అండ్ వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ చేయడం అండ్ మా కాలేజ్ గురించి ముఖ్యంగా ఎంఎం గ్రూప్ ఆఫ్ కాలేజ్ గురించి కొంచెం చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం బాగుంది. అండ్ స్టూడెంట్స్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? ఆయన చెప్తున్నారు 3 ఇయర్స్ మా కాలేజ్లో ఇలా మా పిల్లల్ని జాయిన్ చేశాము. సో దానివల్ల మంచి రెస్పాన్స్, పేరెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది, హాస్టల్ ఫుడ్ చాలా బాగుంది. అండ్ మా కాలేజ్ గురించి అంటే అక్కడ డిసిప్లిన్ కానివ్వండి, మాకు ఇంటర్నల్ గానే హాస్టల్ ఉంది. సో హాస్టల్
హాస్టల్ ఉందండి. సో హాస్టల్ ఫెసిలిటీస్ గురించి ఎక్కువ చెప్తున్నారు. సో హాస్టల్ ఫెసిలిటీస్ బాగున్నాయి అండ్ కాలేజీలో ప్లేస్మెంట్స్ కానివ్వండి అవన్నీ బాగున్నాయని పేరెంట్సే ఫీడ్బ్యాక్ మంచిగా ఇచ్చారంట.
వల్ల మాకు అది తెలిసింది. అంటే మాకు పేరెంట్స్ ఫీడ్బ్యాక్ కూడా ఇంపార్టెంట్.
ఈ
ఇప్పుడు మేము స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటాము, ఎలా జరుగుతుంది అని, పేరెంట్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, బయట ఎలా అనుకుంటున్నారు అనేది కాలేజ్ కూడా మాకు తెలుస్తుంది Raj News ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పో వల్ల.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి విద్యార్థుల నుంచి కూడా మంచి స్పందన వస్తుందని కూడా కాలేజీ యాజమాన్యాలు వారి ప్రతినిధులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో చదివినటువంటి విద్యార్థులు కూడా వారి మెమరీస్ కూడా వారి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తో కూడా పంచుకుంటున్నటువంటి కొంతమంది.
గుంటూరులో Raj News ఎడ్యుకేషనల్ ఎక్స్పో ప్రారంభమైంది. స్థానిక వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా Raj News ఎడ్యుకేషనల్ ఎక్స్పో షురు అయింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లాల నుండి వివిధ కాలేజీలకు చెందిన విద్యార్థులు ఎక్స్పోకు తరలివస్తున్నారు. ఇక విద్యార్థులను ఉద్దేశించి ఆకెళ్ల రాఘవేంద్ర మోటివేషనల్ స్పీచ్ ఇవ్వనున్నారు. ఇక ఈ ఎడ్యుకేషనల్ ఎక్స్పోను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలంటోంది Raj News.
News ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ ఎక్స్పో 2025 ఎక్స్పో కూడా రంగరంగ వైభవంగా కూడా ప్రారంభమైంది. ఉదయం పెద్ద ఎత్తున కూడా వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున కూడా చేరుకున్నారు. గుంటూరు నగరంలోనే వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో కూడా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. మనం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. రకరకాల యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఇక్కడికి వచ్చారు. ఆయా కాలేజీకి సంబంధించినటువంటి గురుకాశీ యూనివర్సిటీ ఆ స్టాల్ దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం వారు పెద్ద ఎత్తున కూడా స్టూడెంట్స్ అక్కడ వారి కాలేజీకి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. Raj News సరికొత్త కార్యక్రమం, ఎందుకంటే విద్యార్థులు రకరకాల కాలేజీలకు సంబంధించి అనేక డౌట్స్ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి విద్యార్థులకు కూడా ఎలాంటి భవిష్యత్తు ఉంటుంది, రానున్నటువంటి రోజుల్లో ఏ కోర్సు తీసుకుంటే విద్యార్థులకు భవిష్యత్తు ఉంటుందనే ఒక మంచి కార్యక్రమానికి కూడా Raj News శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఉదయం నుంచి కూడా అటు శ్రీ చైతన్య, నారాయణ, ఎన్ఆర్ఐ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు, అదేవిధంగా స్కూల్స్ నుంచి కూడా విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున కూడా స్టాల్స్ దగ్గర నుంచి స్టాల్ దగ్గర సందర్శిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనపడుతుంది. ప్రస్తుతం కాశీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈరోజు Raj News తలపెట్టినటువంటి కార్యక్రమం ఎలా ఉంది? విద్యార్థులు నుంచి ఎలాంటి వినిపిస్తుంది, అంటే ఏ కోర్సు తీసుకోవాలంటే ముఖ్యంగా మీ కాలేజీకి ఉన్నటువంటి కోర్సెస్ ఏంటంటే?
సార్ నమస్తే అండి, నా పేరు భవన్ రెడ్డి. నేను Gurukashi university South India incharge, AKS university కూడా సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ అండి. నేను మన దగ్గర ఇప్పుడు చాలా మంచి స్పందన ఉంది. మీ Raj News ఏదైతే ఈ చాలా మంచి కార్యక్రమం తలపెట్టిందో చాలా మంచి స్పందన ఉంది. అటు స్టూడెంట్స్ నుంచి ఎస్పెషల్లీ మేము ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ గురించి బీటెక్ కంప్యూటర్ సైన్స్ లో AIML quantum technology 4 years one of the highest value ఉన్న కోర్స్ ఇండియాలో మొట్టమొదటిసారి కేవలం 4 ఇయర్స్ కి 8 లక్షల్లో మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సు. అది గురుకాశీ నుంచి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అగ్రికల్చర్ BSc 100% ICAR accreditation లో కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దాంతోపాటు చాలా different courses like petroleum engineering ఉంది, మెకానికల్, ఎలక్ట్రికల్, హోటల్ మేనేజ్మెంట్, ఇలాంటి ప్రతి ఒక్క కోర్సు కూడా మనకి గురుకాశీ.
ఆల్రెడీ మీ విద్యార్థులు ఇక్కడికి డిఫరెంట్ కాలేజెస్ నుంచి విద్యార్థులు వచ్చారు. సో గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా ఇక్కడికి వచ్చారు. సో ఏ డౌట్స్ అడుగుతున్నారు పిల్లల నుంచి, ఎలాంటిది వినిపిస్తుంది, అంటే కోర్సు మీరు ఏ విధంగా వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నారు? ఇక్కడ ఈ ఎక్స్పో కూడా అటు ఐఏఎస్ అకాడమిక్ కోచింగ్ ఇచ్చినటువంటి రాఘవేంద్ర గారు, అఖిల్ రాఘవేంద్ర కూడా విద్యార్థులు ఉద్దేశించి ఒక మోటివేషన్ క్లాసెస్ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది స్టూడెంట్స్?
ఖచ్చితంగా అండి, స్టూడెంట్స్ కి ప్లేస్మెంట్స్ కి సంబంధించి చాలా డౌట్స్ ఉన్నాయి, హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయని డౌట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. సో Raj News చాలా ఇన్వైట్ చేసిన చీఫ్ గెస్ట్లు కూడా, గెస్ట్ ఆఫ్ ఆనర్స్ కూడా చాలా సీనియర్స్, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మన స్టూడెంట్స్ ఇక్కడి నుంచి వచ్చే ఏ ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళైనా వాళ్ళ కంప్లీట్ డౌట్స్ తీర్చుకొని మంచి మోటివేషన్ తెచ్చుకొని 100% వాళ్ళ ఫ్యూచర్ సెటిల్ చేసుకోవాలని చెప్పి మా గురుకాశీ యూనివర్సిటీ ఏకేఎస్ తరఫున కూడా మేము కోరుకుంటున్నాము. వాళ్ళు ఎన్ని డౌట్స్ అడిగినా సరే వాళ్ళ కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అన్నది మన తరఫున ప్రొవైడ్ చేస్తామండి. ఇంతే కాకుండా వాళ్ళు అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ఇంత దూరం వెళ్ళి చదువుతున్నాం మీ యూనివర్సిటీ నుంచి, అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ప్రతి ఒక్క దాని గురించి కూడా వాళ్ళకి డౌట్స్ ఉన్నాయి. ఎన్ని డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళు మా నుంచి అడిగి తెలుసుకోవచ్చు. ఫుడ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మా యూనివర్సిటీ క్యాంపస్ లోనే 7 హాస్టల్స్ ఉన్నాయి.
స్పోర్ట్స్ కూడా 4 గ్రౌండ్స్ ఉన్నాయి, నేషనల్ గ్రౌండ్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ గ్రౌండ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడే స్పాట్ అడ్మిషన్ తీసుకోవాలన్నా కానీ వాళ్ళకి అవకాశం అనేది అవైలబుల్ ఉంది. మనకి India's highest accreditation NAAC A++ UGC category 1 లో ఉందండి గురుకాశీ అయితే స్పెషల్.
ఇది పరిస్థితి. పెద్ద ఎత్తున కూడా ఏదైతే గురు కాశీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రతినిధులు, అదేవిధంగా వారి యూనివర్సిటీ యొక్క ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, ఏ కోర్సులో విద్యార్థులు వస్తే రాణిస్తారనే ఒక మోటివేషనల్ అంటే ఆ విద్యార్థులకి అర్థమయ్యేటట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే కొంతమంది విద్యార్థులు ఉన్నారు, ఏదైతే మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది మొత్తం డిఫరెంట్ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఇక్కడికి వచ్చారు. ఏదైతే మరి ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పో ద్వారా విద్యార్థులు పూర్తి స్థాయిలో కూడా ఒక దశానిర్దేశం ఇక్కడికి అందేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రకరకాల డిఫరెంట్ కాలేజీకి సంబంధించినటువంటి యాజమాన్యాలు ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో కూడా విద్యార్థులు వారి యొక్క డౌట్స్ ను కూడా ఇక్కడికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యాలకు సంబంధించిన ప్రతినిధులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే గుంటూరు నగరంలో Raj News ఎడ్యుకేషన్ ఎక్స్పో కూడా మంచి స్పందన వస్తుంది. ఏదైతే విద్యార్థులు ఆ కాలేజీ యాజమాన్యాలు కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టినప్పుడు కూడా పూర్తిగా పిల్లలకు ఉపయోగపడే. అమ్మ, ఏ కాలేజీ నుంచి వచ్చారు?
శ్రీ చైతన్య.
ఏంటి ఎలా ఉంది ఎక్స్పో? అంటే అన్ని రకాల కాలేజీకి సంబంధించినటువంటి కాలేజీలు వచ్చారు. సో ఇది మీకు ఎలాంటి ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
మంచిగా ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలని ప్లేస్మెంట్స్ అన్నీ తెలుస్తున్నాయి.
ఏ క్లాస్ చదువుతున్నా? ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా?
సెకండ్ ఇయర్ అయిపోయింది.
సెకండ్ ఇయర్ అయిపోయింది. అంటే ఇంకా నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు నీట్ ప్రిపేర్ అవుతున్నావా, ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నావా?
ఎంసెట్.
ఓకే. ఏంటి అసలు ఇక్కడ మీరు ఇక్కడ యూనివర్సిటీకి, కాశీ యూనివర్సిటీకి వెళ్ళారు. సో ఏంటి వాళ్ళు ఎలాంటి గైడ్ లైన్స్ ఇచ్చారు, ఎలాంటి సమాచారం ఇచ్చారు?
ప్లేస్మెంట్స్ వస్తాయి అని అన్నారు. ఈ కాలేజ్లో జాయిన్ అవ్వండి, ప్లేస్మెంట్స్ వస్తాయి, మీరు చదువుకున్న దాన్ని బట్టి ఉండిద్ది, మంచిగా బయటకు వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు, మంచిగా ప్లేస్మెంట్స్ ఉంటాయి 100% అండ్ అలాగే మనీ కూడా ఇస్తారు అని చెప్పారు.
ఓకే. అంటే మీరు నెక్స్ట్ ఏ కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారు?
సిఎస్సి,
సిఎస్సి. ఓకే. దానికి సంబంధించిన సమాచారం అందిందా మీకు?
డేటా సైన్స్ అవన్నీ. మా సిస్టర్ కూడా అదే చదువుతుంది. సో నేను కూడా సాఫ్ట్వేర్ వైపే వెళ్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఈ Raj News ఇలాంటి కార్యక్రమం చేపట్టింది, ఎలా ఫీల్ అవుతున్నా ఇలాంటి కార్యక్రమం ఒకే వేదికలో ఇన్ని కాలేజీలు రావడం?
హ్యాపీగానే ఉంది. చూద్దాం ఏ కాలేజీలో వచ్చిద్దో ఆ కాలేజీలో జాయిన్ అవుతాం.
అది పెద్ద పూర్తి స్థాయిలో స్టూడెంట్స్ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కొంతమంది విద్యార్థులమ్మ ఇక్కడ స్టాల్స్ సందర్శించినప్పుడు మీరు ఏం చదువుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
Inter second year Sri Chaitanya college నుంచి వచ్చాము.
ఎట్లా ఈ కోర్సెస్ మీరు ఆల్రెడీ పాంప్లెట్ కూడా ఇచ్చారు కాలేజీకి సంబంధించినటువంటి, సో ఎలాంటి సమాచారం అందింది ఇక్కడ?
ఏ కోర్స్ తీసుకోవాలో జస్ట్ అవగాహన కోసం వీళ్ళందరూ వచ్చి మాకు ఇలాగా ఇస్తున్నారు అంతే. Thanks.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఎడ్యుకేషన్ ఎక్స్పో పూర్తి స్థాయిలో పిల్లలకి ఏదైతే మరి ఎక్కువ మంది కూడా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తయి ఎంసెట్ కోచింగ్, నీట్ కోచింగ్ తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువగా ఇక్కడికి ఈ స్టాల్స్ సందర్శించారు. ఏదైతే ఎక్స్పో కార్యక్రమం ద్వారాగా వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి వారు సిఎస్సిలో జాయిన్ అవ్వాలా, అదేవిధంగా ఈసీలో జాయిన్ అవ్వాలా, సివిల్ ఏదైతే త్రిబుల్ ఈలో జాయిన్ అవ్వాలా, అంటే డిఫరెంట్ ఆ కోర్సెస్ సంబంధించి వారి కోర్సెస్ యొక్క ఏ కోర్స్ తీసుకుంటే ఏ విధంగా వారికి ఉపయోగపడుతుందనే ఒక సమాచారం అయితే కూడా అందుతుందంటున్నారు. అదేవిధంగా విద్యార్థులు కూడా ఏదైతే Raj News ఎడ్యుకేషన్ ఎక్స్పో ద్వారా కూడా ఒక మంచి సమాచారం మాకు అందుతుందంటూ కూడా ఆ విద్యార్థులు అటు విద్యార్థులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో Raj News తలపెట్టినటువంటి ఎడ్యుకేషన్ ఎక్స్పో తాజా పరిస్థితి. Over to studio.
Bharat Pakistan మధ్య ఉద్రిక్తతలు పెరిగిన వేళ మన దేశ వైమానిక దళ యుద్ధ విమానాలు అత్యవసర పరిస్థితుల్లో టేక్ ఆఫ్ ల్యాండింగ్ కోసం సాధన చేస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని షాజాపూర్ ఊర్లో గంగా ఎక్స్ప్రెస్ వేపై సుమారు 3.5 కిలోమీటర్ల ఎయిర్ స్క్రిప్ట్ పై ల్యాండ్ అండ్ గో డ్రిల్ నిర్వహించాయి. రన్వేకు ప్రత్యామ్నాయంగా ఎంత మేరకు పనిచేస్తుందనే అంశాన్ని గంగా ఎక్స్ప్రెస్ వేను పరిశీలించారు.
Both right and left, targeting the arsenal of enemy.
Take off landing అనేది దేశ రక్షణ సంసిద్ధతలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోంది. యుద్ధ విమానాల పగటిపూట మాత్రమే కాకుండా రాత్రి సమయంలో కూడా ల్యాండింగ్లను సులభతరం చేసే ప్రత్యేక సామర్థ్యంతో ఈ ఎక్స్ప్రెస్ వే స్ట్రెచ్ ను నిర్మించారు. దీంతో ఈ ఎక్స్ప్రెస్ వే దేశంలోనే మొట్టమొదటి ఎయిర్ స్క్రిప్ట్ గా నిలిచింది. ఇది వరకు లక్నో, ఆగ్రా, పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వేలలో కూడా ఇలాంటి అత్యవసర ల్యాండింగ్ డ్రిల్లు నిర్వహించారు. కానీ అవి పగటిపూట మాత్రమే చేశారు. పగటిపూట సాధారణ వేళల్లో పరీక్షలు జరుగుతుండగా రాత్రి సమయంలో మాత్రం 7 గంటల నుండి 10 గంటల మధ్య నిర్వహిస్తారు. ట్రయల్స్ నిర్వహించిన వాటిలో Rafale, Su-30 MKI, Mirage 2000, MiG-29, Jaguar, C-130J Super Hercules, AN-32, MI-17 V5 హెలికాప్టర్తో సహా అనేక రకాల IAF విమానాలు ఉన్నాయి.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న 41 ఆయుధ కర్మాగారాలు, 7 ఆయుధ డిపోల్లో సిబ్బందికి సెలవులు రద్దు చేసింది. దేశ భద్రత చర్యల్లో భాగంగా ఈ అత్యవసర ఆదేశాలు తక్షణమే అమలు చేయాలని సూచించింది. ఉద్యోగులంతా తప్పనిసరిగా విధులకు హాజరు కావాలని ఆదేశాల్లో స్పష్టంగా తెలిపింది. మరోవైపు అన్ని కర్మాగారాలు, డిపోల్లో రానున్న నెలలకు సరిపడా ఆయుధ నిల్వలున్నాయని, అవసరమైతే ఉత్పత్తి పెంచడానికి సిద్ధంగా ఉన్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలిసింది. సరిహద్దులకు సరిపడా ఆయుధాలను తరలించినట్లు తెలిపాయి. రాజౌరి ఉగ్రవాదులను ఎన్ఐఏ అధికారులు ప్రశ్నిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాత ఉగ్రవాదులపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. 2023లో రాజౌలిలో దాడికి పాల్పడిన ఇద్దరు ఉగ్రవాదుల్ని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ ఉగ్రదాడికి సంబంధించిన పలు అంశాలపై ఆరా తీస్తోంది. జమ్మూ జైలులో ఉగ్రవాదులను ప్రశ్నిస్తూ జాతీయ దర్యాప్తు సంస్థ సమాచారం సేకరిస్తోంది. మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
5,587.28 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చెప్పిందేంటి, చేసిందేంటి చూస్తే మనకు అర్థమవుతుంది. 5 సంవత్సరాల్లో అట్టర్ ఫెయిల్యూర్ అయ్యి అమరావతి అనేది ఒక భ్రమరావతిగా చిత్రీకరించి చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి సందర్భాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో అమరావతికి వ్యతిరేకమని, వరల్డ్ క్లాస్ క్యాపిటల్ని నిర్మిస్తుంటే కడుపు మంటతో మేము మాట్లాడుతున్నామనేటువంటి మాట పలుమార్లు చెబుతున్నారు. ఇది వాస్తవం కాదని చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ విడిపోయింది.
గాయపడి విడిపోయింది. రాజధాని లేదు. రాజధాని నిర్మాణానికి కేంద్రం 2,500 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాజధాని నిర్మించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆర్థిక పరిస్థితి బాగోలేదు. హైదరాబాద్ లాంటి పట్టణాన్ని కోల్పోయాం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం. 10 సంవత్సరాల పాటు హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రాజధానిగా ఉపయోగించుకునేటటువంటి ఫెసిలిటీని మనకి విభజన చట్టం కల్పించింది. chandrababu నాయుడు గారు వచ్చారు, ఏం చేశారని అడుగుతా ఉన్నా. రాజధాని నిర్మాణం చేపట్టారా? రాజధాని నిర్మాణం కాదు, రాజధాని పట్టణాన్నే నిర్మిస్తామన్నారు. దురదృష్టం అంటున్నాను. ఒక అద్భుతమైన పట్టణాన్ని నిర్మించగలిగినటువంటి స్థాయిలో గాయపడి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వనరులు ఉపయోగపడతాయా అనేది ఆలోచించలేదు. ఒక అద్భుతమైన నగరం నిర్మిస్తాను. ఎంతండి అద్భుతమైన నగరాన్ని నిర్మించడానికి? 1,00,000 కోట్ల. 1,00,000 కోట్లతో అద్భుతమైన నగరాన్ని నిర్మించటానికి కావలసినటువంటి ఆర్థిక వనరులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయా? లేవు కదా. లేకపోయినా నేను నిర్మిస్తానని chandrababu నాయుడు గారు కలలుగన్నారో లేకపోతే ఆశపడ్డారో నాకు తెలియదు, కానీ కొంప ముంచేశారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. 5 సంవత్సరాల పాటులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 48,000 కోట్లు ఖర్చు పెడతామని కేవలం 5,000 పైచీలు కోట్లు ఖర్చు పెట్టి గంగలో ముంచేశారు. రైతుల దగ్గర నుంచి 33,000 ఎకరాలను సేకరించారు. రైతులకు ఏం చెప్పారండి? అద్భుతమైన ఫ్లాట్లు ఇస్తామన్నారు, రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తామన్నారు, మిమ్మల్ని లక్షాధికారులను చేస్తామన్నారు. ఎంత చేశారండి? ఇప్పటివరకు ఇచ్చారా? 68% మాత్రమే రిజిస్టర్ చేశారు. ఇంకా 32% ఇంకా రిజిస్టర్ కాల. chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చే సంవత్సరం అయినా కూడా రిజిస్టర్ కాల. ఎవరు మోసం చేస్తున్నారు రైతుల్ని? అమరావతిని ఎవరో విధ్వంసం చేశారంటున్నారే. అమరావతికి పేరు పెట్టింది చంద్రబాబే, అమరావతిని విధ్వంసం చేస్తుంది కూడా చంద్రబాబే. ఇది గమనించమని కోరుతూ ఉన్నా నేను. మేము ఇదేదో కడుపు మంటతోనో మరో రకంగానో చెప్పేటటువంటి పరిస్థితి కాదు. ఉన్న వాస్తవాలను చెప్పేటటువంటి పరిస్థితికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు, ఆర్థిక వనరులు లేవు. ఆ రోజున చెప్పాం, ఈ రోజున chandrababu అదే చెప్తున్నాడు. chandrababu గారు ఏమన్నారండి?
సెల్ఫ్ సస్టైన్ టౌన్ అంటే ఇది తన డబ్బులు తానే సృష్టించుకుంటుంది, మనకేం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదని చెప్పలేదా? మేమేం చెప్పాం? మేము హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా అఫిడవిట్స్ వేసాం. అయ్యా రాష్ట్ర పరిస్థితి లేదు, ఇది ఆర్థికంగా ఇంత ఖర్చు పెట్టలేం, దీన్ని అభివృద్ధి చేయలేం అని చెప్పాం. chandrababu నాయుడు గారు ఏమన్నారు? సెల్ఫ్ సస్టైన్ అన్నాడు. మరి సెల్ఫ్ సస్టైన్ అయితే ఏం చేస్తున్నారండి chandrababu నాయుడు గారు మీరు ఇవాళ? అప్పా ఇంత అప్పండి, నాకు అర్థం కాలేదు. భయంకరమైనటువంటి అప్పు తీసుకొస్తున్నారు ఇవాళ మీరు. ఎవరు చేయాలి ఈ అప్పు? ఎవరు తీర్చాలి ఈ అప్పు? 52,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొస్తున్నారు ఇవాళ మీరు. అప్పుల గురించి ఏమన్నారండి మీరు? అయ్యా chandrababu నాయుడు గారు అనుభవజ్ఞులు మీరు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తీసుకొస్తుంటే ఏమన్నారు? ఇది శ్రీలంక అయిపోద్ది అన్నారు, అప్పులతో మునిగిపోతుంది అన్నారు, అప్పు చేయటం తప్పు అన్నారు. అప్పుడు అప్పు చేయటం తప్పు. ఇవాళ అమరావతి కోసం అప్పు చేయటం కరెక్టా? ఎంత అప్పు చేస్తున్నారండి మీరు? 52,000 కోట్లు. ఏడీబీ బ్యాంకు నుంచి 15,000 కోట్లు, కేఎఫ్డబ్ల్యూ నుంచి 5,000 కోట్లు, హడ్కో నుంచి 21,000 కోట్లు, సిఆర్డిఏ కమిట్ అయిన అప్పులు మరొక 21 కోట్లు, మొత్తం 52,000 కోట్ల రూపాయలు మీరు తీసుకొస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? సరే తీసుకొస్తున్నారు. ఈ 52,000 కోట్ల రూపాయలు మీరు ట్రాన్స్పరెంట్గా ఖర్చు పెడుతున్నారా? ప్లీజ్ చెప్పండి. ఇది సద్వినియోగపడుతుంటే మీరు తల తాకట్టు పెట్టో, లేక మోడీ గారు మీ అవసరం మోడీ గారికి, మోడీ అవసరం మీకు ఉంది కాబట్టి ఆయన అప్పిప్పించే కార్యక్రమంలో ఆయన ఉంటే మీరు తీసుకొస్తే ఏం చేస్తున్నారండి అప్పుని? ఎంత అంచనాలు పెంచేస్తున్నారు? అప్పుడు 48,000 కోట్ల రూపాయలు మీరు టెండర్లు పిలుద్దాం అనుకున్నటువంటి టెండర్లని ఇవాళ 77,000 కోట్ల రూపాయలు పిలుస్తున్నారు. ఎందుకు అంచనాలు పెంచారండి? అప్పుడు శాసనసభకి మీరు ఎంత ఖర్చు పెట్టాలనుకున్నారు, ఇప్పుడు శాసనసభకు ఎంత ఖర్చు పెట్టాలనుకుంటున్నారు? అప్పుడు 2,271 కోట్ల రూపాయలు శాసనసభకు ఖర్చు పెట్టడానికి అంచనా వేశారు. ఇవాళ టెండర్లు ఎంత పిలిచారండి? అదే శాసనసభకి 4,689 కోట్ల రూపాయలు. అప్పటికి ఇప్పటికీ సిమెంట్